శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. శివాయ గురవే నమః. అయ్యా, మనం చెప్పుకోబోతున్నటువంటి ప్రవచన భారతిలో ఈ రోజున కష్టార్జితం గురించి తెలుసుకుందాం. కష్టార్జితము, దాని ప్రాధాన్యత, కష్టపడి మనం సంపాదించినట్లయితే దాని విలువ ఎంత ఉంటున్నది అన్న విషయం మీద మనం చెప్పుకుందాం. పూర్వకాలంలో సోమయాజులనేటటువంటి బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆయన పరమ నైష్ నైష్టికుడు, నిష్ఠాగరిష్ఠుడు. సరే, ఆయనకి పెద్దగా ఆదాయం ఏమీ లేదు, ఏదో సాధారణ జీవనం గడుపుతూ ఉన్నాడు. సరే, నిత్యము జపము తపము అనుష్ఠానము ఏదో తన కార్యక్రమాలు తను చేసుకుంటూ ఉన్నాడు. నిత్యాగ్నిహోత్రుడిగిన నిత్యము అగ్నిహోత్రం చేస్తూ ఉంటాడు, మరి దేవతలకి హవిస్సు అందిస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా చాలా కాలం సాగింది. అయితే ఇలా జరిగేటప్పటికీ ఒక రోజున అన్నది ఆ భార్య, అయ్యా మీరెంత పండితులు కదా, ఎంతో శ్రోత్రియులు, ఆచారవంతులు కదా, మీరు ఒక్కసారి మహారాజుని వెళ్ళి దర్శించినట్లయితే ఆయన మనకి ఏదైనా కాస్త సహాయం చేస్తాడు అని అని చెప్పింది ఈవిడ. ఓ వెర్రిదాన, మనకింతకీ ఏదో కొద్దిపాటి జీవనం జరుగుతోంది, మనకి ఏదో తృప్తి పడదాం, ఉన్న మటుకు ఏదో ఉంది, లేని మటుకు లేదు, మనం దీంతో తృప్తి పడదామన్నాడు. సరే, మరొకసారి చెప్పేటప్పటికి ఆయన అన్నాడు కదా, స్వార్జితం విత్తం ఉత్తమం అన్నాడు. మధ్యమంచ పిత్రార్జితం, భ్రాతృవిత్త మధమం, స్త్రీవిత్త మధమాధమం. అంటే కష్టపడి సంపాదించింది ఏదైతే ఉన్నదో దానితో జీవనం గడిపినట్లయితే అది ఉత్తమమైనటువంటిది, చక్కగా మనకి రాణిస్తుంది.
లేదా మధ్యమంచ పిత్రార్జితం, తండ్రి గారు సంపాదించి పడేసాడు, పది ఎకరాలు ఉన్నాయి లేదా యాభై ఎకరాలు ఉంది, ఆ ప ఫలసాయం అనుభవిస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. అది మధ్యమం. అంటే అది మధ్యమం అంటే మరి ఏం చేస్తామండి, తండ్రి గారు ఇచ్చారు కదా, అది మనం వాడుకోకుండా ఎక్కడ పడేస్తాం అది అన్నట్లయితే దానికి నీవు ధర్మకర్తవు మాత్రమే. ఒక ట్రస్ట్ అది, నువ్వు ట్రస్టీ. అంచేత అది వృద్ధి చేసి నీ వెనకాల సంతానం, నీ వెనకాల తరానికి, నీ సంతానానికి అది యథాతథంగా అందజేయాలి. దాన్ని వృద్ధి చేసి అందజేయాలి. లేదా దాని మీద నువ్వు జీవిస్తూ దాని మీద బతుకుతూ మరి ఆ వచ్చిన ఫలసాయాన్ని ఖర్చు పెట్టుకు తింటూ అసలు చెడకుండా నీ తండ్రి నీకు ఎంతైతే ఇచ్చాడో అంతా కూడా ఆ వెనకాల సంతానానికి అందజేసినట్లయితే అది మధ్యమ మార్గం అన్నాడు. భ్రాతృవిత్త మధమంచ, ఇంకా అన్నదమ్ముల మీద పడి బతకడం అన్నది చూశారా, అది అధమం అన్నాడు. ఇంకా దౌర్భాగ్యం ఏమిటంటే స్త్రీవిత్త మధమాధమం. ఆవిడ ఉద్యోగం చేస్తూ ఉంటుంది, ఆవిడ కష్టపడి సంపాదిస్తూ ఉంటుంది, మనవాడు హాయిగా తిరుగుతూ ఉంటాడు. వీడు ఏ పని చేయడు, తిరగడమే వీడి పని, ఖర్చు పెట్టడమే వీడి పని. ఇంతకన్నా దౌర్భాగ్యం మరొకటి ఉండదు. తాను కూడా కష్టపడి ఎంతో కొంత సంపాదించి ఆ జీవన క్రమంలో వీడు ఖర్చు చేసినట్లయితే ఒక పద్ధతిగా ఉంటుంది. లేదు ఆవిడ సంపాదిస్తోంది కదా, నేనెందుకు, నేను కూర్చుంటాను, నేను తిరుగుతాను అన్నట్లయితే ఇది అధమాధమం. అంచేత ఏదో మనకి కాలక్షేపం అవుతుందని చెప్పాడు. మరి కొంతకాలానికి అంటే సామాన్య జీవనం, పెద్దగా ఏం లేదు వీళ్ళకి. అప్పుడు మరొకసారి అన్నది, సరే చెప్పగా చెప్పగా పాపం పోన్లే ఇంతగా చెబుతూ ఉన్నది కదా, పోనీ రాజుగారిని వెళ్ళి మనం కలుసుకుందాం, పోనీ ఏదైనా ఇస్తే ఇస్తాడు ఆయన, అదృష్టం బాగుంటేను అని పెద్దగా ఆశపడకుండా ఒకసారి రాజ దర్శనానికి వెళ్ళాడు. ఈయన అదృష్టం ఏమిటో వెంటనే ఆయన దర్శనం, రాజదర్శనం దొరికింది. మహానుభావ దయచేయండి, నేను బ్రాహ్మణోత్తముడు కదా, మెళ్ళో రుద్రాక్షమాలలు, ముఖాన విభూతిరేఖలు, బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుతోంది దీనిలో. మహానుభావ దయచేయండి, నా వలన మీకు ఏమీ కావాలి అన్నాడు. అప్పుడు అంతా అనుకున్నారు కదా, ఏం కావాలి అని అడిగినట్లయితే ఈయన పండి బ్రాహ్మడు పంట పండింది, ఏదైనా అడగచ్చు ఏం కావాలంటే. ఏమడుగుతాడా అని చెప్పి అంతా చూస్తూ ఉండగా ఈ బ్రాహ్మణోత్తముడు అన్నాడు కదా, అయ్యా మహారాజా, నీ ఒకరోజు కష్టార్జితం నాకు ఇయ్యి చాలు అన్నాడు.
చూడండి, ఒకరోజు కష్టార్జితం. మహారాజు, పైగా మహారాజు సంపాదన అంటే ఎంత ఉంటుంది? ఇప్పుడు ఇవాళ ఈ సాఫ్ట్వేర్లు సంపాదిస్తూ ఉంటారు కదా, ఐదు లక్షలు, పది లక్షలు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు అంటే రోజుకి కనీసం ముప్పై వేలు దరిదాపు అయిపోయింది వీళ్ళకి. ముప్పై నలభై ఇలా సంపా ఒకరోజు సంపాదన నలభై వేలు సంపాదిస్తున్నారు. మరి మహారాజు కదా, ఆయన సంపాదన ఎంత ఉంటుంది? అంతా చాలా ఆలోచిస్తున్నారు. సరే, ఆయన అన్నాడు కదా బాగా ఆలోచించి, అయ్యా మీరు ఇవాళ ఆదివారం కదా, మళ్ళీ మీరు ఆదివారం రోజున దయచేయండి ఇస్తున్నారు. సరే అలాగే మహానుభావ అని చెప్పి విడిపోయాడు ఆయన. ఇక ఈ మహారాజు అనుకున్నాడు, వాడు ఆయన కష్టార్జితం అడిగాడు కదా, మరి నేను కష్టపడి సంపాదించినటువంటిది ఏమున్నది? ఈ రాజ్యమా తండ్రి నుంచి సంప సంక్రమించినటువంటిది, సంపద తండ్రి నుంచి సంక్రమించినటువంటిది, మిగిలిన ధనాగారంలో ఉన్న ధనం అంతా కూడా ప్రజలది, ప్రజలకి మనం సమాధానం చెప్పాలి, ఏది నాది అని బాగా బాగా ఆలోచించాడు. ఎంత ఆలోచించినప్పటికీ కూడా ఆయనకి సంపాదించిందంటూ కష్టపడ్డదంటూ ఏమీ కనబడలేదు. అప్పుడు బాగా ఆలోచించి, సరే ఆయన ఇంత అంత అని పేరు పెట్టలేదు, మీకు ఒకరోజు కష్టార్జితం మాత్రం ఇమ్మన్నాడు. సరే పోనీ ఎక్కడికైనా వెళ్ళి పనిచేద్దామంటే రాజుగారికి పని ఎవరు ఇస్తారండి? అయ్యో మహారాజా దయచేయండి దయచేయండి అంటారు తప్పించి పని ఆయన చేత పని ఎవరు చేయిస్తారు? చేయించేటటువంటి ఆ దమ్ము ఎవరికి ఉన్నది? అందుచేత ఇంక ఇలా పెడితే నాకు ఎవరూ పని ఇవ్వరు, నేను సంపాదించలేను అన్న నిర్ణయానికి వచ్చి ఆయన ఒకరోజు రాత్రిపూట అర్ధరాత్రి పూట ఆయన మారు వేషంలో బయలుదేరి బయటికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళగా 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 ఒక చోట ఆ కమ్మరి కొలిమి కనిపించింది ఆయనకి. ఆ కమ్మరి కొలిమిలో ఆ అతను తయారు చేస్తున్నాడు వస్తువులు గట్టాను. ఇతను మారువేషంలో ఉన్నాడు కదా, అయ్యా నాకేమన్నా పని ఇప్పించగలరా అని అడిగిన. పని అంటూ నీకేముంటుంది అబ్బాయి, ఓ పని చేయి పోనీ అడిగావు కదా, ఇవాళ ఈ తిత్తి లాగేటటువంటి వాడు పంకా లాగుతూ ఉంటారు, అలాగే గాలి వస్తుంటే మండుతూ ఉంటుంది ఇవతల. ఆ తిత్తి లాగేటటువంటి వాడు రాలేదు కాబట్టి నువ్వు ఇది తెల్లవారేదాకా లాగు అన్నాడు. ఈయనన్నాడు కదా, నాకు నియమం ఉందయ్యా, వెలుగు రాకుండా వెళ్ళిపోతాను, నాలుగు సమయం అంటే నాలుగో జామం ప్రవేశించేటప్పుడు నేను వెళ్ళిపోతాను అన్నాడు.
సరే, మరి ఏమిస్తామని కూడా అనుకున్నారు కదా, ఒక రాగి నాణ్యం ఇస్తా అన్నాడు. సరే అనుకున్నాడు ఈయన. ఈ లాగుతున్నాడు, ఆ గాలి పంకా లాగుతున్నాడు. లాగుతూ ఉంటే ఈ కొంతసేపటికి ఈయనకి అలవాటు ఏం లేదు కదా, చేతులు బొబ్బరెక్కిపోతున్నాయి, మండిపోతున్నాయి. అయినప్పటికీ కూడా దీక్షతోటి ఇది మనం కష్టార్జితం ఆయనకి ఇవ్వాలి అనే దృష్టితోటి ఇది లాగుతూ ఉన్నాడు. సరే, అతను ఆ నిప్పులు ఇటు పటు చెదురుతూ ఉంటాయి కదా, ఒక చీపురుతో ఇటు అటు లోపలికి గెంటుతున్నాడు. ఏమి ఈయనకి పాపం కునుకొచ్చేసింది మహారాజుకి, ఇలా తూలిపోతున్నాడు. ఆ నిప్పులు ఆ దగ్గర చేసేటటువంటి ఆ చీపురుతో ఒక్క నడ్డి మీద ఒక్క బెట్టు పెట్టాడు. నిద్రపోతున్నావులే పంచుడు అన్నాడు ఆయన. పాపం ఉలిక్కిపడి లేచాడు, మళ్ళీ లాగుతూనే ఉన్నాడు. సరే, కొంతసేపటికి నాలుగో జాము వచ్చింది. అయ్యా నేను వెళ్ళిపోతాను చెప్పిన ప్రకారం ఇప్పుడు దాకా ఉన్నాను నేను, నాకు ఊరు నాకు ఇప్పించండి బాబాయ్య అన్నాడు. ఒక రాగి నాణెము తీసి అతనికి ఇచ్చాడు. ఆ నాణ్యం పట్టుకున్నాడు. ఈయన తిన్నగా యథాప్రకారంగా రహస్య మార్గం గుండా కోటలో ప్రవేశించాడు. మళ్ళీ మా తర్వాత మర్నాడు మామూలే కదా. ఇలాగ మర్నాడు ఇది ఆదివారం రానే వచ్చింది. ఈ రాజుగారు ఇవాళ రమ్మన్నారు కదా అని చెప్పి భార్య జ్ఞాపకం చేసింది పొద్దుటే. ఏమండో పెందాడ లేవాలి రేపు అని చెప్పి రాత్రి పడుకోమని చెప్పి రాజుగారు రాజుగారు ఏమిస్తారో చూసుకోవాలి కదా మనం. మరి ఏమిస్తే ఏమి ఎక్కడ పెట్టుకోవాలి, ఇవి నేను బట్టలు అయితే ఎక్కడ పెట్టుకోవాలి, నగలైతే ఎక్కడ పెట్టుకోవాలి, మరి ఇంకా సామాన్లు ఇస్తే అవి ఎక్కడ పెట్టుకోవాలి, పాపం అన్నీ ఆలోచించుకుంటుంది ఆవిడ. సరే, ఈయన అనుష్ఠానం అయితే కానీ వెళ్ళడు ఈయన. అలాగే లేచాడు, బ్రాహ్మీ ముహూర్తంలో లేచాడు, కాలుకృత్యాలు తెచ్చుకున్నాడు, నదీ స్నానం చేశాడు. స్నానము, జపము, తపము, అనుష్ఠానం ఏదైతే ఉన్నదో ఆ కృత్యమంతా కూడా పూర్తి చేసుకున్నాడు. బయలుదేరక వెళ్ళాడు. సభా ప్రవేశం చేశాడు ఈయన. మహారాజా దర్శనం అయింది. ఆయనకి ఇవ్వాలి కదా కష్టార్జితం ఇవ్వాలంతా ఆలోచిస్తున్నారు. మహారాజు గారు కదా ఏమిస్తాడో, ఆయన కష్టార్జితం ఎంత ఉంటుందో అని చెప్పి అనేక రకాలుగా అంతా ఆలోచిస్తున్నారు. అప్పుడు ఒక బంగారు పళ్ళెంలో ఆ గతంలో కమ్మరి కొలువతను ఇచ్చాడు కదా ఆ రాగి నాణెము, ఆ నాణెము పెట్టి అయ్యా నా కష్టార్జితం తీసుకోండి మహానుభావ అన్నాడు. ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి ఆ బంగారు పళ్ళెల్లో ఉన్నటువంటి నాణ్యం మాత్రం తీసుకు బంగారు పళ్ళెం వదిలేశాడు. నాకు వద్దయ్యా, ఇది మీ కష్టార్జితమే కదా, నాకు ఇది చాలు అన్నాడు.
సరే, ఆయన కండ గావంచాన్ని మూట కట్టుకున్నాడు, సెలవు తీసుకున్నాడు, బయలుదేరాడు. తిన్నగా ఇక్కడికి వచ్చేసాడు. ఇంటికి వస్తూ ఉంటే పాపం ఆ ఇల్లంతా అలికేసి ముగ్గులెట్టేసి పాపం ఆ ఇల్లాలు ఎదురు చూస్తోంది భర్త కోసం. అదంత దూరంలో కనుచూపు మేరలో భర్త కనిపిస్తున్నాడు, వస్తున్నాడు ఆయన. ఏమన్నా ఉన్నాయా మూటలు ముళ్ళు ఏమన్నా ఉన్నాయా అంటే మామూలుగానే ఉన్నాడు. సాదా సీదాగా వెళ్ళేటప్పుడేమో ఓ ఆ గావంచా కట్టుకున్నాడు, ఓ గావంచా పైన వేసుకున్నాడు. ఎలా వెళ్ళాడో అలాగే వస్తున్నాడు. ఆలోచించింది ఈవిడ, ఓహో రాజుగారు కదా, అవన్నీ ఈయన ఎక్కడ మోయగలడు పాపం, అంటే వెనకాల బళ్ళ మీద పంపిస్తున్నారు కదా అనుకున్నది. సరే, మరి రాగా రాగా వచ్చేసాడు, లోపల ఇంటికి వచ్చేసాడు. అయ్యా వెళ్ళారా అండి, రాజుగారు ఏమి ఇచ్చారు? ఏదో బాగా ఇచ్చే ఉంటారు, ఇక మన జీవితాలకు చూడక్కర్లేదు, హాయిగా గడిచిపోతుంది అని రకరకాలుగా మాట్లాడుతుంది ఈవిడ. అప్పుడు ఆయన అన్నాడు కదా, ఆ లోపల ఇదంతా జరుగుతూ ఉన్నది, గావంచాన ఉన్నటువంటి ఆ రాగినాడని తీసి, ఏమే ఇది మహారాజు యొక్క కష్టార్జితము, ఇది ఇచ్చారు నాకన్నాడు. ముఖం చాలా చిన్నపుచ్చుకుంది. చాలండి సంపాదించారు అలా అయితేనే, ఇన్నాళ్ళకి ఒక రాగినాణం ఏం చేసుకోమంటారు, ఏ దేనికి సరిపోతుంది ఇది అని అలా వెనక పాడేసింది. పాడేస్తే అది ఎక్కడికి వెళ్ళిందంటే, నిత్యము అగ్నిహోత్రం చేస్తూ ఉంటాడు, ఆ అగ్నిగుండంలో పడింది వెళ్ళి. పడేటప్పటికీ సరే ఇంకా వేళ వంట లేదు, భోజనాలు లేవు, మరి ఏముంది ఇంట్లో సంపాదన ఏం లేదు కదా. ఆయనకి పాపం నొచ్చుకున్నాడు. అయితే ఆయన స్థితప్రజ్ఞుడు, ఎటువంటి వికారం ఆయనలో లేవు. భార్య అంటే ఆడవాళ్ళు కాబట్టి కొంచెం ఏదో సహజం, ఏదో తెస్తాడో ఖర్చు పెట్టుకుందాం ఉంటుంది, రేపటి కూడా ఉంటుందని ఆ భావం వాళ్ళకి ఉంటుంది. సరే, అది ఆ రోజు అయిపోయింది. మర్నాడు తెల్లవారుజామున లేచారు. పాపం ఈ ఇల్లాలు కూడా పెందరాళ్ళు లేచి భర్తకి అనుష్ఠానానికి ఏవైతే అవసరమో అవన్నీ చెయ్యాలి కదా, మా అన్ని చక్కగా ఇల్లంతా ఊడ్చి ముగ్గట్టి మళ్ళీ అగ్నిహోత్రం హోమం చేస్తారు కదా, ఆ నుషంతా తీసి మళ్ళీ కొత్తగా సమిధలు వేసి అగ్నిహోత్రం చేసుకుందుకు అక్కడ ఏర్పాటు చేసింది ఆవిడ. అలా అవన్నీ తీస్తూ ఉంటే, ఆ నుషంతా తీస్తూ ఉంటే దానిలో ఒక బంగారు నాణెం కనిపించింది. ఆశ్చర్యపోయింది.
ఏముండో ఏముండో చూసారా, దానిలో బంగారు నాణ్యం ఉన్నదండో. ఆశ్చర్యపోయి భర్తకి చెప్పింది. ఏ భార్య అయినా సరే ఏ విశేషం కనిపించినా మొట్టమొదట భర్తతోటి పంచుకుంటుంది ఆనందాన్ని. అలాగే ఎంతో కళ్ళు పెద్దవి చూసి చేసి చూసి పట్టుకొస్తూ భర్తను చేతిలో పెట్టింది. అమాయకురాలా, ఏమిటనుకున్నావు ఇది? ఆ మహారాజు యొక్క కష్టార్జితం దీనికి తరుగుండదన్నాడు ఆయన. సరే, మరి ఏమీ లేని వాళ్ళకి బంగారు నాణ్యం వచ్చినది కదా, శుభ్రంగా ఆ దాన్ని శుభ్రంగా ఖర్చు పెట్టేసేసి ఆ వచ్చిన ద్రవ్యంతో హాయిగా పిండి వంటలతో భోజనం తయారు చేసి దీనికి అనుష్ఠానం అయిన తర్వాత అతిథులను కూడా పిలుచుకుని ఆ అతిథులు ఈ దంపతులు వాళ్ళకి అయిన తర్వాత ఈ దంపతులు కూడా సుష్టుగా భోజనం చేశారు. ఆ రోజుకి అయిపోయింది. ఈవిడ అనుకుంటోంది, ఈవేళ చేసాం, రోజు ఇలా చేయలేం కదా, పోలే ఒక రోజైనా శుభ్రం నలుగురు పెట్టుకున్నాం కదా. చూడండి, ఎదర వాళ్ళకి పెట్టుకోవడంలో ఎక్కువ ఆనందం ఉన్నది. ఇప్పుడు దానం ఇచ్చేటటువంటి వాళ్ళకి ఎక్కువ ఆనందం, పుచ్చుకునే వాళ్ళకి పరిమితం. ఎంచేతంటే ఇవ్వగలిగిన స్థితి వీళ్ళది, ఏమి పుచ్చుకునే స్థాయి వాళ్ళది. ఎంత పదివేలు ఇచ్చారనుకుందాం, ఆ ఆనందం వాళ్ళకి తృప్తి పదివేలకే ఉంటుంది. ఇచ్చిన వాడికి అనంతమైనటువంటి తృప్తి ఉంటుంది. మనం ఇంత ఇవ్వగలిగాం కదా పరమేశ్వర అనుగ్రహం వల్ల, ఇంకా ఇచ్చే స్థితి ఉండాలని నాకు అనుకుంటాట వాడు, ఎవరు ఉత్తముడైనట్లయితే. అందుచేత సరే పోనీ ఈవేళ అయింది కదా చూద్దాం లేని చెప్పి అనుకుంది. మర్నాడు మళ్ళీ అగ్నిహోత్రం మళ్ళీ సరి చేస్తుంటే మరొక నాణ్యం వచ్చింది. ఏమండో మళ్ళీ వచ్చిందండో ఇది. సరే దాన్ని కూడా మర్నాడు శుభ్రంగా సద్వినియోగం చేశారు. రోజు ఒక నాణ్యం దానిలో వస్తుంది, వీళ్ళు హాయిగా పచనం చేస్తున్నారు. ఇలా ఉండగా కొంతకాలం గడిచేటప్పటికీ ఆవిడ అనుకున్నది, సరే ఇలా ఖర్చు పెట్టేస్తున్నాం కదా, మరి ఇలా చూసుకుంది పాపం. ఇలా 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 చూసుకుంటే వస్తువులు ఏం లేవు వాళ్ళకి, ఏముంటాయి పాపం, మెడలో రుద్రాక్ష రుద్రాక్ష పూస రుద్రాక్ష మాలలు ఉంటాయి. మనం ఏదైనా కాస్త వస్తువు చేయించుకోవచ్చు కదా అని చెప్పి దానిలో ఆవిడ ఏం చేసింది పాపం, ఇంత ముక్క ఆ బంగారు నాణెంలో ఇంత ముక్క తగ్గొట్టు పక్కన పెట్టుకుంది. ఇది పాపం ఈయనకి తెలియదు, ఈ సోమయాజులకి ఆ విషయం తెలియదు. ఓ పక్కన పెట్టుకుంది. అంటే రోజుకు ఇంత తీసుకుంటే ఎంత అవుతుంది కదా, కొంత అవుతుంది కదా, ఒక వస్తువు అవుతుంది, మళ్ళీ తీసుకుందాం అనుకుంది ఆవిడ పాపం.
సరే, మర్నాడు మళ్ళీ ఇంత ముక్క తీసింది. ఈవిడ ఎంత ముక్క అయితే తీసిందో అంత ముక్క నాణ్యంలో తక్కువగా ఉన్నది. ఇలా తీసుకుంటే సగం అయిపోయింది. ఇలా తీసుకుంటూ పోతే ఏమవుతుంది? మొత్తం నాణ్యం అంతా పోతుంది, ఇంకేం రాదు ఇంకా. అప్పుడు ఆలోచించి అప్పుడు భర్తతో చెప్పినది, అయ్యా నేను ఇలా తెలివి తక్కువ పనిచేశానండి, ఈ నాణ్యం ముక్క ముక్కలు తీసుకుంటే సగం అయిపోయింది, ఇంకా మొత్తం పోతుందేమో అని భయం వేసి మీకు చెప్పానండి. ఓ అమాయకురాలా, అది రాజు యొక్క కష్టార్జితము, అది తరగని సంపద. అది దేని ఉపయోగించాలి? మనకి సద్వినియోగం చేసుకోవాలి. అంటే మన కుటుంబం మనకే ఖర్చు పెట్టుకోవాలి, అంతే తప్పించి ఏదో వస్తువులు చేసుకుందాం ఆనందిద్దామంటే ఇది నిలబడదు. ఇది మన తృప్తి కోసం, మన యొక్క భుక్తి కోసం ఆ పరమేశ్వరుడు ఈ మార్గం చూపించాడు. అంచేత ఇది ఆయన కష్టార్జితం. కష్టార్జితానికి విలువ కట్టలేము. ఎవరైతే కష్టపడి సంపాదిస్తూ ఉంటారో వాళ్ళు చక్కగా సుఖ జీవనాన్ని గడుపుతారు. దానిలో నిజమైనటువంటి ఆనందం ఉంటుంది. అన్యాయాక్రాంతంగా అన్యాయాక్రాంతంగా సంపాదించింది కానీ, దుర్మార్గంగా సంపాదించేటటువంటిది కానీ, మరి ఏ రకంగా సంపాదించినప్పటికీ కూడా ఈ ఆనందం ఉండదు. అంటే మనం ఇలా తృప్తి పడదామని చెప్పి భార్యకి చెప్పేటప్పుడు ఆవిడ కూడా అంగీకరించి మరి నిత్యము కూడా దానిలో నాణ్యం రా మళ్ళీ ఏం చేశాడు ఈయన, ఈ ముక్కలు దానిలో పడేయమన్నాడు, అగ్నిహోత్రంలో పడేయమన్నాడు. ఏవైతే ముక్కలు తీసిందో ఇవి మరి అగ్నిహోత్రంలో పడేసేటప్పటికి మళ్ళీ యథాప్రకారంగా పూర్ణ బింబంలాగా ఆ నాణ్యం వచ్చినది. ఆ నాణ్యంతో రోజు వీళ్ళు చక్కగా పది మందికి పెట్టుకుంటూ వీళ్ళు తింటూ సుఖపడి అంత్యమందు వాళ్ళు తరించారు, మోక్షప్రదాన్ని పొందారు. స్వస్తి.